Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా ఈ బుధవారము శుభములు తెలియజేస్తున్నా. ఈ బుధవారము మీరందరూ కూడా దీవెనకరముగా ఆశీర్వాదకరముగా ఉండాలని మేము మా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. బుధవారము ప్రార్థనకు వచ్చే అలవాటు ఉన్నది గనక మీరు పనులైన తర్వాత ఒక అర్ధ గంట మీ కుటుంబ క్షేమము కోసం ప్రార్థించుకోండి. మరలా మనం జూన్లో స్కూలు తెరవగానే మరలా బుధవారం ప్రార్థన చక్కగా ఆసక్తిగా ప్రారంభించుకుందాం. ఎండల వల్ల, రెండోది చాలామంది ఊర్లు వెళ్ళటం వల్ల అనేక మంది రాలేకపోతున్నారు గనక ఎండల వల్ల ఈ బుధవారాలు ఈ మే నెల ఆపటం జరిగింది అని జ్ఞాపకం చేస్తున్నాను. ఆదివారము యథావిధిగా 7 to 9:30 ఉంటుంది. చాలా చక్కటి వర్తమానం ఇస్తున్నాం. అలాగే ప్రతిరోజు కూడా అమూల్యమైన మాటలు మేము ముందుంచుతున్నాం. అందరికీ కూడా ఫార్వర్డ్ చేయమని మనవి చేస్తున్నాం. కనుక ధనాపేక్ష గురించి నేను మార్నింగ్ మాట్లాడాం, మరలా నేను దానిని కంటిన్యూ చేస్తున్నాను. పౌలు గారు తిమోతికి రాస్తూ అంచె దినాలలో, అపాయకరమైన దినాలలో మనుషులు స్వార్థప్రియులు అని రాస్తాడు. రెండోది ధనాపేక్షకులు. ఇవి యేసయ్య రాకడ ముందు ఇలాంటి మనస్తత్వం కలిగిన వారు ఉంటారు, అదే ఆయన రాకడకు గుర్తు అని చెప్తూ ఉన్నారు. కనుక నేను మార్నింగ్ ధనాపేక్ష కోసం మాట్లాడా, ఇంకా కాస్త ఈరోజు కంటిన్యూషన్ చేస్తా. ధనాపేక్ష విగ్రహారాధన. విగ్రహారాధన అయిన ధనాపేక్షను చంపివేయండి, వాటి వలన దేవుని ఉగ్రత అవిధేయుల మీదకి వచ్చును అని కొలసి 3:5 వాక్యములో వ్రాయబడి ఉన్నది. ధనాన్నే ప్రధానమైనదిగా ఎంచడము విగ్రహారాధనతో సమానం. కేవలం విగ్రహారాధన అంటే ఏదో విగ్రహాలు ఆ పూజ అని అనుకుంటారు, కానీ నువ్వు దేవుని కంటే ఎక్కువగా దేన్ని ప్రేమిస్తావో అదే నీకు విగ్రహం, అదే విగ్రహారాధన. ఒకవేళ నీ జీవితంలో డబ్బుకి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చావు దేవుడి కంటే, అది విగ్రహారాధన. సంఘ పాలనకు, సువార్త సేవకు డబ్బు కావాలి. ఈరోజు సంఘం నడిపించాలంటే యేసయ్య మాటలు మనకు ఉచితమే, కానీ నిజంగా ఒక సంఘాన్ని నడిపించాలంటే డబ్బు కావాలిగా. దాదాపు కరెంటు బిల్లు ఉంటుంది, మరి మెయింటెనెన్స్ ఉంటుంది, ఏసీలు ఉంటాయి, ఎప్పటికప్పుడు వర్కులు చేయించాలి ఏ సంఘానికైనా కానీ. కనుక ఇవన్నీ కూడా అవసరమే. అయితే దానిని అపహరించాలన్న ఆశ, లేక దాని వలన కలిగే దుర్లాభమును గూర్చి అపేక్ష తీతు పత్రికలో రాస్తాడు, సంఘ పెద్దలకి రాస్తాడన్నమాట. కనుక అలా ఉండకూడదు, కేవలము దేవుని ధనాన్ని పాడు చేసే విధంగా ఉండకూడదు అని రాస్తాడు. అంత మాత్రమే కాదు, దాన్ని దుర్వినియోగం చేయడం కూడా తప్పే. దేవుని డబ్బుని వృధాగా మనం వాడకూడదు. దేవుని సొమ్ముతో ఎంత జాగ్రత్తగా వ్యవహరించాలి. ఆర్థిక వ్యవస్థ సంఘ సేవకు ఆయువు పట్టు లాంటిది కనుక అలాంటి దురుద్దేశము గలవారిని ఆ ఆర్థిక వ్యవహారాలకు దూరంగా ఉంచడం మంచిది అని పౌలు గారు తీతు పత్రికలో రాస్తాడు. ఎవరైతే మందిరములో రూపాయి జాగ్రత్తగా వాడతారో వాళ్ళనే రూపాయి దగ్గర వాడనివ్వండి. ఎవరైతే ఆ దేవుని పని దగ్గర రూపాయిని విచ్చలవిడిగా వాడేస్తారో వాళ్ళని వాటికి దూరంగా ఉంచండి అని సంఘ పెద్దలకి వ్రాస్తాడు పౌలు గారు. దేవుని సొమ్ము విషయంలో దైవ సేవకులు, సంఘ పెద్దలు, విశ్వాసులు ప్రతి ఒక్కరూ కూడా నమ్మకస్తులుగా ఉండాలి. సేవకుడు కానీ, సంఘములో ధనాన్ని వాడే సంఘ పెద్దలు కానీ, విశ్వాసులు కానీ ప్రతి ఒక్కరూ కూడా నమ్మకస్తులై ఉండాలి. దేవుని సొమ్ము దుర్వినియోగం గనక చేస్తే ఆయన తీవ్రమైన కఠిన చర్య తీసుకుంటాడు. ధనాపేక్ష గల పరిసయ్యులతో ప్రభు మాట్లాడతారు. మీ హృదయములను ఎరుగును అంటాడు లూకా 16:14 వచనం. కనుక ధన సంపాదనే జీవిత పరమార్థంగా భావించే వారికి మంచి చెడు, న్యాయాన్యాయాలు, ధర్మాలు పట్టవు. ఇక వాళ్ళు ఆలోచించరు. ఏదో ఒకటి చేసైనా సంపాదించాలి, సంపాదన పోగేయాలి, అదే వాళ్ళు ఆలోచిస్తారు. పిల్లలు కూడా అదే చెప్తారు. తాము తమ కుటుంబం సుఖభోగాలు అనుభవించాలి. మంచి కానీ చెడు కానీ నీతి కానీ న్యాయం కానీ అంటూ మడికట్టుకుంటూ వెళితే గొర్రెకి బెత్తుడు తోక అన్నట్లుగా ఆ మన జీవితాలు ఎదుగు బొదుగుండవు అని పిల్లలకు నేర్పిస్తారు. మనం ఏం చేసామన్నది మనకు అనవసరం. మనం రూపాయి సంపాదించామా లేదా, రూపాయి సంపాదించామా లేదా అన్నప్పుడు ఆ రూపాయి సంపాదన వాక్యానుసారంగా ఉందా, వాక్యానికి విరుద్ధంగా ఉందా? కొన్ని సంపాదనలు ఉంటాయి, అక్రమమైన సంపాదనలు, పాపముతో కూడిన సంపాదనలు. కనుక ఆ సంపాదన దేవునికి ఇష్టం కాదు. ఈరోజు చాలా మంది ప్రభువుని ఎరగని వారు కావచ్చు, ఈరోజు ప్రభువుని ఎరిగిన వారు కావచ్చు. కనుక మనం ఎదగాలి. అన్యాయం చేసైనా కానీ మనం రూపాయి సంపాదించాలి. ఈరోజు ఈ లోకంలో మనం ఉండేది 70 ఏళ్ళు లేదా 80 ఏళ్ళు. ఈ 70 ఏళ్ళ కోసం, 80 ఏళ్ల కోసం ఏదో డబ్బు సంపాదించాలి, 4 రాళ్ళు వెనకేసి పిల్లలకు అప్పగించాలి అని అనుకుంటాం. రేపు ప్రభువుకు లెక్క అప్పగించాలి తెలుసా? ఆ రూపాయి ఎలా సంపాదించావో ఈరోజు ఆ రూపాయి నీకు సంతోషాన్ని ఇవ్వచ్చు. రేపు దేవుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత నీ ఆత్మ పరిస్థితి ఏంటో తెలుసా?
ప్రియ దేవుని బిడ్డలారా, కనుక అందుకని చాలా మంది డబ్బు సంపాదించడానికి బంధువుల ముసుగులో, స్నేహాల ముసుగులో, సెంటిమెంట్ ముసుగులో చివరికి భక్తిని కూడా విడిచిపెట్టకుండా మోసాలు చేసేస్తున్నారు. బంధువులు మోసాలు చేసేస్తున్నారు. బంధువులు ఏమనుకున్నా సరే, స్నేహితులు ఏమనుకున్నా సరే, మొత్తం వాళ్ళని అవతలను ముంచైనా సరే నేను రూపాయి సంపాదించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, పౌలు గారు తిమోతికి పౌలు గారి ద్వారా వ్రాయించాడు. పౌలు గారి ద్వారా తీతుకు వ్రాయిస్తున్నాడు. చాలా జాగ్రత్త, చాలా జాగ్రత్త. ఈరోజు ధనము ముసుగులో ఈ చీట్లని చాలా మోసాలు, బంధువులు మోసం చేసేస్తున్నారు, స్నేహితులు మోసం చేసేస్తున్నారు. కనుక ధనార్జనకు భక్తి ముసుగులో జరిగే వ్యాపారమే మందిరాన్ని కూడా కేంద్రంగా చేసుకుంటున్నారు. వ్యాపారాలకి డబ్బు సంపాదించాలి, ఎక్కడైతే అందరూ దొరుకుతారు, ఎక్కడైతే వ్యాపారం చేసుకోవచ్చు, చర్చిల దగ్గర ఏదో వ్యాపారం చేసుకోవచ్చు, ఏదో అమ్ముకోవచ్చు. ప్రియ దేవుని బిడ్డలారా, కనుక ఈ రోజున ప్రజల అమాయకత్వమే పెట్టుబడిగా వివిధ అవతారాల్లో చాలా మంది కోట్లు సంపాదిస్తున్నారు. బైబిల్లో కీర్తనలో ఉంది, వాడు చనిపోయినప్పుడు ఏమీ తీసుకుపోడు. 49వ కీర్తన 17వ వచనం, అతడు వచ్చిన ప్రకారంగానే మరలా పోవును. ప్రసంగి 5:15. అందుకని బ్రతికిన కొన్నాళ్ళైనా మంచిగా మానవత్వంతో నలుగురికి మేలు చేస్తూ, నలుగురికి మేలు చేస్తూ అది జీవిస్తే పైనున్న దేవుడు సంతోషిస్తాడు. ధనాపేక్ష అయిన విగ్రహారాధనను చంపివేసి ప్రభువుని వెంబడించాలి. ధనాపేక్ష లేని వారై ఉండుడి అంటాడు హెబ్రీ 13:5. ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొంది ఉండుడి. లభించిన దాంతో సంతృప్తి చెందే మనస్తత్వం కావాలి ఈరోజు మనకి. అన్నీ ఆనందంగా ఉంటుంది అప్పుడు జీవితం. సంతృప్తి చెందే మనస్తత్వం కలవాన్ని ఎలాంటి దుఃఖాలు బాధించవు. సంతృప్తి ఉండాలి. తాను సంపాదించిన ధనంతో తృప్తి చెందని వ్యక్తి అధిక ధనార్జును చూచి వారి మాదిరిగా తాను కూడా ఐశ్వర్యవంతుడు కావాలి అన్న కోరిక ఉంటుంది అంటాడు మొదటి తిమోతిలో. ధనము ఎక్కువ సంపాదించిన వ్యక్తి వేరే అతను చూసి ఈ వ్యక్తికి సంతృప్తి లేదు కదా, నేను అలా ఉండాలి, వాళ్ళు కారు కొన్నారు నేను కారు కొనాలి, వాళ్ళ ఇంట్లో ఫ్రిడ్జ్ కొన్నారు నేను కొనాలి, మన సంపాదన ఎంత, కనుక ఈ రోజున సంతృప్తి కనుక లేకుండా వాళ్ళలాగా నేనుండాలి అని అనుకుంటే జీవితంలో ఆనందం కాదు, దుఃఖాలు మిగులుతాయి. దేవుడు నీకు ఎంతైతే కలగజేశాడో అంతలో ఉండడం నేర్చుకోవాలి. మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా ప్రక్క వాళ్ళని ప్రక్క కుటుంబాలను చూడొద్దు. ఈరోజు మీరు ప్రశాంతంగా బ్రతకాలి అంటే ఒక కోరిక తీరగానే తృప్తి చెందడం, మరో కోరిక పుడుతుంది. నీటి కోసం గొయ్యి తవ్వుతాం కదా, జలం ఊరుతూనే ఉంటుంది. అలాగే కోరికలు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి. ఆ కోరికల వల్ల మనస్సు వికలమైపోతుంది, ప్రశాంతత ఉండదు. కోరికలు తీరేదాకా నిద్ర పట్టదు. చూసారా, కుటుంబం లేక ఆనందం ఉండదు. అన్నీ కొనేసుకొని ఇంట్లో పెట్టుకున్నాం, నెల వచ్చేసరికి ఎలా కట్టేది? పక్క వాళ్ళ ఇంట్లో ఉన్నాయి కనుక మన ఇంట్లో కూడా పెట్టుకుందాం. కనుక ఇది అనేది అస్సలు ఓట కూడా దిక్కకూడదు. దేవుడు నీకు ఎంత కలగజేశాడు, నీకు దేవుడు ఎంత ఇచ్చాడు, నువ్వు ఎంతవరకు కొనుక్కోగలవు. అవి బట్టలైనా, ఇంట్లో వస్తువులైనా, లేక వాహనాలైనా, లేక ఏదైనా నువ్వు ఇంది ఎంతవరకు చేయగలవు, ఫంక్షన్ ఎంతవరకు చేయగలవు, నీ ఓపిక ఎంత, తట్టుకోగలవా తట్టుకోలేవా, ఎవరో ఏదో చేశారు అని గనక ఆలోచిస్తే తర్వాత నెమ్మది ఉండదు అని ఇక్కడ వ్రాస్తాడు. కనుక ధనాపేక్ష విగ్రహారాధనగా మారకూడదు అని వ్రాస్తున్నాడు. రెండో మాట, ధనాపేక్ష లేని వారుగా ఉండాలి అంటున్నాడు. కలిగిన వాడితోనే తృప్తి చెందాలి అంటున్నాడు. కనుక దేవుడు మనకేమైతే ఇచ్చాడో వాడితో తృప్తి చెందుదాం, దేవుని మహిమార్థంగా ప్రశాంతంగా జీవిద్దాం. సర్వశక్తి కలిగిన తండ్రి, నేను ఈ మార్నింగ్ ధనం గురించి మాట్లాడారు కనుక మీరు మాకు ఎంతైతే కలగజేశారో అంతలో సంతృప్తి కలిగి ఉండే విధానం మీరు మాకు నేర్పించమని ఈ ఉదయకాలమందు ప్రార్థన చేస్తున్నాము. ప్రభువా, ఈ ధనము కోరికల వల్ల నెమ్మది లేక, నిద్ర పట్టక, జీవితంలో ఆయాసం, దుఃఖం, ఏ విధంగానైనా సంపాదించాలని ఏదో ఒక రకం మోసం చేసి ఎవరినో ఆర్పేసి రేపు మీ రాజ్యానికి వెళ్ళిన తర్వాత మా ఆత్మ నరకానికి వెళితే ఇక్కడ ఎంత సంపాదించి ఆ ధనము ఎవరికి సొత్తు అయిపోతుంది, మేము నరకానికి వెళ్ళి. కనుక ఎక్కడ ఉండగానే నీతితో కూడిన సంపాదన, మీరు ప్రభు వాక్యానుసారమైన సంపాదన మీరు మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. మాకు కలిగిన దానిలో మంచి కార్యాలు, సంఘ కార్యక్రమాలు, మా కలిగిన ఆ యొక్క దాంతో మీ సువార్త ప్రకటన చేయడానికి కృప దయచేయండి. అలాగే మందిరాలలో వాడే ధనము కూడా చాలా జాగ్రత్తగా, ఏ రూపాయి కూడా ఎక్కడ వృధా కాకూడదు.
ఎక్కడ అనవసరం కాకూడదు. ప్రతి రూపాయి మంచిగా సేవ కొరకు వాడమని ప్రార్థన చేస్తున్నాం. ఈ మాటలు అనేకులకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉంచమని ప్రార్థిస్తున్నాం. ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా మీరు దీవిస్తూ ఆశీర్వదిస్తూ మంచి ఆయుష్ ఆరోగ్యాలను దయచేయండి. అన్ని విషయాల్లో మేలు చేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ఈ ఉదయకాలము ప్రభు మీకు తోడై ఉండును గాక. ఆమేన్.